ఇంకా విధి నిషేధాలని కొన్ని ఉంటాయి. విధి అంటే ఏ ఏ పనులు చెయ్యాలి, ఏ ఏ పనులు చేయకూడదు. ఈ చేయవలసినటువంటి వాటిలో ఉపవాస వ్రతం అనేది చెప్పారు. ఉపవాస వ్రతం అనగానే సామాన్యంగా కార్తీక మాసంలో చాలామంది ఏమి భావన చేస్తారంటే, ఉపవాస వ్రతం అనగానే ఏదో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండి సూర్యాస్తమయం అయిన తర్వాత భోజనం చేయడం అని. దీనికి మళ్ళీ నిషేధాలు ఉన్నాయి. పూర్ణిమ రోజు రాత్రి భోజనం చేయకూడదు, అమావాస్య రోజు భోజనం చేయకూడదు, ఏకాదశి వ్రతం ఉన్నటువంటి వాళ్ళు ఏకాదశి రోజు రాత్రి భోజనం చేయకూడదు, రెండు పూట్లా చేయకూడదు, దశమి రోజు రాత్రి భోజనం చేయకూడదు, ద్వాదశి రోజు రాత్రి భోజనం చేయకూడదు. ఇలా నిషిద్ధములైనటువంటి దినములలో ఉపవాసం ఉండవలసి వస్తే ఉపవాసం నెల రోజులు, కానీ భోజనం రాత్రిపూట చేయకూడని నిషిద్ధములైనటువంటి చోట్ల ఏం చేయాలి అంటే మధ్యాహ్నం 2 జాములు దాటి 3వ జాము దాటిన తర్వాత, అంటే సుమారు 3 గంటల ప్రాంతం నుంచి దానికి ఛాయానక్త వ్రతము. మామూలుగా రాత్రిపూట భోజనం చేస్తే అది నక్త వ్రతం, ఛాయానక్తం అంటే నక్తము వంటి భోజనం ఉపవాసం, అందుకనే ఛాయానక్తం ఛాయానక్తం అన్నారు. దీనికి ఒక లెక్క చెప్పారు మనవాళ్ళు. మనము నిలబెడితే మన నీడ ఎంత దూరం అయితే ప్రసరిస్తుందో, మనకంటే మనం 6 అడుగులు ఉన్నాం, 6 అడుగుల పైన నీడ ప్రసరించిన తరువాత దేవతార్చనం చేసుకుని భోజనం చేస్తే దీనికి ఛాయానక్తం అని పేరు. ఇలాగా అనేకములైన విషయాలు మనకు తెలియవలసినటువంటి చెప్పారు. నిషిద్ధములైన ఆహారాలను భక్షించడం అవి విసర్జించమన్నారు. నిషిద్ధ దివసే నిద్ర, నిషిద్ధములు karthika masam నెల రోజులు పగటిపూట నిద్రపోవడం అనేటువంటిది నిషేధం అని చెప్పారు. అలాగనే ఇంకా అనేకమైన విషయాలు చర్చలు చేసి ఇదిగో ఈ నియమాలు ఈ నియమాలు ఈ నియమాలు పాటించండి అని నియమ విధానమంతా చేశారు. పొద్దున నిద్రలేచావు, స్నానం చేశావు, ఉపవాస వ్రతం చేశావు, రాత్రి నియమం తెలిసింది, ఆ నియమాన్ని బట్టి ఉపవాసం చేశావు. ఛాయానక్తమైతే సూర్యుడు ఉండగానే తాను భగవంతుడికి చేయవలసిన అర్చన ఆరాధనాదులన్నీ చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత నక్షత్ర మండల దర్శనం చేసి భోజనం చేసే రోజులలో అలాగ చేయాలి. ఆ రోజున ఆ సమయంలో స్నానం చేసి భోజనం చేసి ఉపవాస వ్రతాన్ని నిలబెట్టుకోవాలి. సోమవారం వస్తే సోమవార వ్రతాన్ని ఆచరించాలి. దానములలో సాలగ్రామ దానం చాలా విశిష్టమైనటువంటిది.